కాదు దుర్గా, ఎప్పుడు నవ్వుతూనే ఉంటావు నువ్వు. నువ్వు నవ్వుతూ ఉంటావు, నీతో ఉండే వాళ్ళని కూడా బాగా నవ్వించుకుంటావు, బాగా అందరూ హ్యాపీగా చేసుకుంటా ఉంటారు మీరు వీడియో. ప్రతి మాటకి రెండు అర్థాలు ఉంటాయంట బాబు, ఒకటి బ్యాడ్, ఒకటి గుడ్. చాలా మంది బ్యాడే అర్థం చేస్తారు. ఈ మధ్య బాబు వంట ఎక్కువైపోయి బాబుని డ్రైవర్ కింద పిలిపించి ఇంట్లో వంట మనిషి కింద చేసేస్తాం అనమాట.
69,000.
69,000 పెట్టి కమ్మలు కొన్నారంట, అందుకు నా మీద పడి ఏడుస్తుంది, నువ్వెప్పుడు కొంటావు, నువ్వెప్పుడు వస్తావు డబ్బులు అని.
నిజమే, ఎలా వచ్చానో తెలియదు.
Hi friends, welcome to my channel. నవ్వుతోనే start చేస్తుంది అనమాట. నేను Anitha కళ్ళు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. నిద్రకి రాత్రి నిద్ర ఎలా దుర్గా ఏందో పీడకలు అన్నీ వచ్చినాయి.
కాదు, డ్యూటీ చేస్తుంది. నైట్ డ్యూటీ వేశారు.
ఎవరికే పీడకలు వచ్చినాయి మే.
నీకే. అదే.
ఏం తిడుతున్నారండి నన్ను వీళ్ళిద్దరూ, పాపాలు కొట్టుకుంటారు వీళ్ళిద్దరూ.
గాజులు కొట్టుకునేది ఇంకేం కొట్టుకోవాలా ఏ బాబు, పాపాలతో ఉన్నాం.
ఆ ఈ దుర్గాదేవి అదేదో ఛానల్ పేరు నాకు గుర్తులేదు. ఈ అమ్మ అంటా ఉంటుంది సత్యవతి సత్యవతి అని, వాళ్ళు డబ్బులు తెచ్చుకున్నారంట. నువ్వెప్పుడు డబ్బులు తెస్తావు, నువ్వెప్పుడు డబ్బులు తెస్తావు అన్న ఊపిరి తీస్తుంది అనమాట.
నిజమే కదా, అంటే ఎలా వచ్చేస్తున్నాయో తెలియట్లేదు.
ఈ పొద్దు వాళ్ళ కూతురుకు చెవులు కుట్టించారంట. ఎంత డబ్బులు?
చెవులు కాదు, 9,000.
69,000 పెట్టి కమ్మలు కొన్నారంట. అందుకు నా మీద పడి ఏడుస్తుంది, నువ్వెప్పుడు కొంటావు, నువ్వెప్పుడు వస్తావు డబ్బులు అని అంటుంది.
నిజమే, అంటే ఎలా వచ్చేస్తున్నాయో తెలియట్లేదు.
వీడియోలు పెడతాయి కదా, వీడియోలు తీసాయి కదా అంటుంది. బాబు ఈ మధ్య బాబు కూడా తోడయ్యాడు, వీడియో తీసుకుని నేను చేసే ప్రతి వంట అంటున్నాడు. ఇప్పుడు ఫ్రెష్గా నూడిల్స్ చేస్తున్నాడు బాబు. అంటే బాబు బాబు చేస్తున్నాడు అనమాట.
ఎస్.
చూసేద్దాం నూడిల్స్ ఎంతమందికి బాబు.
ఎంతమంది అన్నా తినచ్చు ఇది.
మొన్న ఒక రోజు చేశాడు అనమాట, బాగుండిందని మళ్ళీ ఈరోజు చేస్తున్నారు. ఈ మధ్య బాబు వంట ఎక్కువైపోయి బాబుని డ్రైవర్ కింద పిలిపించి ఇంట్లో వంట మనిషి కింద చేసేసామన్నమాట.
అక్కడ కూడా చూపించు, అన్ని పోతుంది.
దుర్గాదేవి కూడా ఇప్పుడు పట్టుకో, ఎలా పట్టుకుంది చూడండి. టోపీ చూడండి, మంకీ క్యాప్ మాకు కూడా ఉందనమాట. కానీ పెద్దగా చలి. ఇది కొత్త స్వెటర్ మా మామ వాళ్ళు తెచ్చారు. చలికాలము అన్ని గుడ్డలు అన్నీ తెచ్చారనమాట, బట్టలు స్వెటర్లు అన్నీ ఇలా తెచ్చినాంచి వేసుకో వేసుకో అని దుబ్బుతున్నారు అనమాట ఇల్లు. దుర్గా అయితే మరీ ఎక్కువైపోయింది సంవత్సరాలు సంవత్సరాల నుంచి. నీ దగ్గర బట్టలు ఉన్నాయి, నీ దగ్గర కొత్త బట్టలు ఉన్నాయని వేసుకోను అని, అందుకనే ఎందుకులే అని వేసేసుకుంటున్నాను.
వేసుకోవాలండి.
నూడిల్స్లోకి ఏమేమి కోస్తుందంటే దుర్గాదేవి బీన్స్, పచ్చిమిరపకాయలు. ఎందుకు ఎన్ని పచ్చిమిరపకాయలు కోసినావు?
అదే బాబుని అడిగాను చూడ, చెప్పలేదు.
చాలా అయిపోయాయి.
తీసేస్తాను.
క్యాబేజీ, అది బ్లూ అండ్ వైట్, ఇంకా క్యాప్సికమ్ కోస్తుంది. ఇక్కడ క్యారెట్ కూడా ఉంది, కరివేపాకు.
పచ్చిమిరపకాయలు తీసేస్తానే, కారం అయ్యి వేస్తావు కదా కొంచెం కొంచెం ఎక్కువైపోయింది.
ఈ క్యాప్సికమ్ కారం ఉండదు అలా.
క్యాప్సికమ్ కాదు, పచ్చిమిరపకాయలు.
కారం కూడా వేస్తావు కదా మళ్ళీ.
తీసేస్తాను కొద్దిగా.
ఎక్కువైపోయింది కారం.
స్ప్రింగ్ ఆనియన్స్ అంటల్లా అవి. మధ్య ఫ్రైడ్ రైస్లు, ఇవి నూడిల్స్. అలాంటి చదువు రాని బొత్తిగా నాలెడ్జ్ లేని ఒక ఆమె, అమ్మాయి అనడం తప్పు, ఆంటీ, ఆడవాళ్ళకి నచ్చని పదం ఆంటీ ఆంటీ అంటే అలాగా. అవన్నీ తెలుసుకొని, నాకు ఒకసారి చెప్తే గుర్తుండదు, మళ్ళీ మళ్ళీ తెలుసుకొని అడిగి. దుర్గా క్యారెట్ తురుముతుంది.
పెద్ద దాంట్లో
తీసుకున్నాడు, అన్ని చెప్పకుండా చేసేస్తాడండి బాబు. ఇటు చేసి అటు చేయాలి నేను వీడియోలో.
ఒక 7 గుడ్లు కొట్టాను.
7 గుడ్లు కొట్టేసినాడా? ఇందులో
పెప్పర్ వేసాను, సాల్ట్ వేస్తున్నాను.
Pepper, black pepper,
White pepper ఇది.
black pepper, white pepper కూడా ఉంటుంది, తెల్ల మిరియాలు కూడా ఉంటాయి.
అది
ఇది బ్లాక్ పెప్పర్. ఇప్పుడు వేసేది సాల్ట్
బ్లాక్ కాదనుకుంటున్నాను, పెప్పర్ అది.
వేస్తున్నా.
ఫ్రై చేసేస్తాను.
ఆల్రెడీ పెనం పెట్టి నూనె వేసినాడు, ఆ గుడ్లు వేసేదానికి అనమాట ఇక్కడ. ఓకే బాబు కొట్టుకున్ని గుడ్లు ఏమంటారు, కోడిగుడ్లు 7 గుడ్లు కొట్టి దాన్ని మిరియాల పొడి ఉప్పు అన్నీ వేసినారు కదా, అదంతా చిల్లకొట్టి ఇప్పుడు నూనెలో అయితే వేసేసి కొంచెం బాగా వేయించుతున్నాడు అనమాట. అంటే చూడండి గుడ్డును ఎలా చితక్కొడుతున్నాడో బాబు. పగంతా దాని మీదనే తీర్చుకుంటాను కదా బాబు. ఎల్లు వచ్చేస్తాయి నీ సువాసన. ఇప్పుడు వేసుకో, వెయ్యి.
రెండు చేస్తున్నాను.
తర్వాత క్యాప్సికమ్ వేస్తున్నాడు. ఇప్పుడు క్యారెట్ అయితే వేసుకుంటున్నాడు, తురుము పెట్టిన క్యారెట్ వేస్తే అంత బాగుంటాయి నాకైతే, మీకేమో నాకు తెలియదు.
వేసిన మొత్తం ఎక్కువైపోద్ది అనుకుంటున్నాను. నాకు మొక్కలంటే బాగుంటుంది. లైట్గా
But not reading, not writing. కొంచెం క్యాబేజీ, 2 రకాల క్యాబేజీలు అయితే వేసేస్తున్నాడు. ఇదిగోండి.
ఫ్రైడ్ రైస్లు ఇప్పుడు ఈ నేను కూడా వేయలేదు.
మళ్ళీ అక్కడి నుంచి పంపించేసి నిన్ను పెడతాడు వంట మనిషిగా, సరిపోతుంది. ఇంకా లాస్ట్లో కరివేపాకు కూడా వేసేస్తాడు బాబు. కలర్ఫుల్గా భలే ఉంది బాబు అయితే పెనుము చూడ్డానికి.
ఇది గుడ్డు గుడ్డు
వెయ్యి గుడ్డు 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 వెర్రి గుడ్డు.
ఫ్రై చేసుకున్న గుడ్డు.
ఫ్రై చేసుకున్న కోడి గుడ్డు. ప్రతి మాటకి 2 అర్థాలు ఉంటాయంట బాబు, ఒకటి బ్యాడు ఒకటి గుడ్డు. చాలా మంది బ్యాడే అర్థం చేసుకోరు, ఏం చెప్పాలన్నా భయమే.
మంచి త్వరగా వెళ్తూ చెడే వెళ్తాం.
చెడు మంచి స్నానం చేసి గుడ్డలు వేసుకొని పౌడర్ కొట్టి బొట్టు పెట్టుకునే లోపల చెడు మొత్తం ఊరంతా తిరిగేసి వచ్చేస్తుందంట.
అదే.
అది అంత ఇక్కడ పెడతావు ఎందుకు?
నేను అదే చెప్పా బాబుకి అప్పటి నుంచి. మంటంతా ఒక దగ్గర ఉంది, బాబు పెను మాత్రం ఒక దగ్గర ఉంది.
ఇప్పుడే కదా కూర చేసినంతే అట్టుకుంటారు పెరుగు.
ఆ? ఇది ఏంటంటావు ఇది?
మా పిల్లోళ్ళు అయితే, నా కొడుకు అయితే ఇండియా నూడిల్స్ తింటాడు ఎక్కువ, నా కూతురు అయితే ఇక్కడ నూడిల్స్ తింటుంది. ఇండియాలో నూడిల్స్ తింటుంది కానీ అంత ఎక్కువగా ఉండదన్నమాట. ఇక్కడ అయితే బాగా ఇష్టంగా తింటుంది.
అబ్బా వాళ్ళు సూపర్ వస్తుందని అంటాడా ముసలోడు ముసలోడు ముసలోడు.
ఎవరుడా యా ముసలోనైనా
యూట్యూబ్లో ముసలోడు వంటలు చేస్తాడు.
ఏమేమి చెప్తావా?
అనా
అబ్బా అంటాడు అలాగే.
అల్లం వేసేసాక తీసేనా?
అది భలే.
మొన్న ఒక కాదు దుర్గా, ఎప్పుడు నవ్వుతూనే ఉంటావు నువ్వు, నువ్వు నవ్వుతూ ఉంటావు, నీతో ఉండే వాళ్ళని కూడా బాగా నవ్వించుకుంటావు, బాగా అందరూ హ్యాపీగా చేసుకుంటా ఉంటారు మీరు వీడియోలు అని అంటున్నారు. వాళ్ళు అనుకోవడం ఏంటంటే నాకేం బాధలు లేవు, నేను ఎప్పుడు నవ్వుతూ ఉంటాను అనుకుంటున్నాను. అలా ఏం కాదు, నాకు కూడా బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, కన్నీళ్ళు ఉన్నాయి, వీళ్ళకి కూడా ఉన్నాయి, వీళ్ళకి
బాధలు అందరికీ ఉంటాయి.
నాకు ఇంకా ఉన్నాయి, నాకు ఇంకా ఉన్నాయి.
కూడా ఉన్నాయి.
నాకు అప్పుడప్పుడు నాకు అక్క చంద్రముఖి రాము ఏమో ఒకటి ఉంది.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉందన్నమాట. కాదు చంద్రముఖి రాము కాదు, అదేమంటారు అపరిచితుడు.
రాము పని చేయనప్పుడు అదే ఇంటికి ఇంటికి ఫోన్ చేసినప్పుడు అపరిచితుడు వచ్చేస్తాడు ఒకసారి.
దుర్గాలో ఒక్కొక్కసారి చంద్రముఖి అపరిచితుడు వస్తాడు అనమాట.
అలా ఎంత మాట్లాడితే అపరిచితుడు వచ్చేస్తాడు ఖచ్చితంగా వచ్చేస్తాడు.
దేవుడు ఏం చేయలేమండి, బాధలు ఉన్నాయి అనుకుంటే ఏం చేయలేం కదా.
అంటే ఏమైనా మాట్లాడతాడు.
కడుక్కొని వేసేస్తావా? కట్టేసేద్దాం.
బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి ఈడ అన్నీ అనుకుంటే మాత్రము చేయలేము.
కడుక్కొని వేడి నీళ్ళు వేసే.
ఖచ్చితంగా వాళ్ళ పనులు అయితే చెయ్యాలి కదా. మనం ఏడ్చుతా ఉన్నా, పానం బాగాలేకన్నా, తినకపోయినా వాళ్ళ వాళ్ళ పనులు అయితే వాళ్ళ వాళ్ళకి చేసి పెట్టాలి కాబట్టి అలా గడిచిపోతుంది అనమాట.
ఏ
రాత్రులు పడుకునేటప్పుడే ఆలోచన.
మొన్న బాబు
ఇక్కడైతే నూడిల్స్ వేసేస్తున్నాడు బాబు. వేసేయి వేసేయి, మళ్ళీ గంటతో అన్నీ తీసేసి కలిపేసుకో. అది నూడిల్స్ అయితే వేసేసాడు.
అమ్మా, ఇదే అసలైన ఘట్టం.
అమ్మా నువ్వు నూడిల్స్ కొంచెం తుంచి వేయాల్సింది, అట్లా పొడువుగా కాకుండా.
చించాడు పైకి వచ్చి మళ్ళీ పచ్చడైపోతుంది.
ఏం అవ్వదు,
కలిపినప్పుడు ఎలాగో అదే
వేయాలి. ఈ బాబు దీన్ని కలిపి కలిపి ఏడ పులగూర చేస్తాడో దుర్గా. నూడిల్స్ పులగూర అని పెట్టాలి మళ్ళీ నేను.
కలపకపోతే ఎక్కడెక్కడ ఉండదు.
లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాం.
నూడిల్స్ మరి ఎంత ఎలా కలుపుతారో తెలుసా? పెనం మీద అలా పడతారు.
ఆ పెనాలు వేర్లే బాబు, ఐరన్ కడాయిలు అయ్యి, ఐరన్. ఇది సిల్వరు.
అలా కలిపి
ప్లేట్లు ఏం తీయాలి?
సరిపోయింది, వద్దు.
వద్దా?
బాగుంది బాబు, ఉప్పు సరిపోయింది. ఇంకేం వద్దు బాబు, ఏం వేయద్దు,
ఏమైనా కారం కూడా సరిపోయింది కదా.
ఏమొద్దు. అలాగా చైనీస్ ఫుడ్లో కూడా కారం ఉండొద్దు ఎక్కువ,
కారం లేదక్క ఇందులో.
వద్దు, సరిపోతుంది చూడు. కావాలంటే నువ్వు గిన్నెలో పెట్టుకున్నాక మళ్ళీ వేసుకోండి, లేకపోతే నాకన్నా గిన్నెలోకి పెట్టాలి. ఇలా అండి, చూసారు కదా మా నూడిల్స్ గొడవ గొడవగా కొట్లాడి సగం బాబు చేస్తే సగం నేను చెప్పి చేపిచ్చి సగం దుర్గా.
ఏ లాస్ట్ కరెక్ట్ తీసుకుంటే కాదు.
ఏ నేను చెప్పానా లే బాబు, ఎంత కూర అన్నం చేసినా లాస్ట్లో ఉప్పు వేస్తారు చూడు, వాళ్ళదే క్రెడిట్ అంతా. అలాగా నేను లాస్ట్లో కొత్తిమీర వేసానండి కాబట్టి నాదే కదా క్రెడిట్ అంతా. అలా ఇలా ఇలా గందరగోళంగా చేసి ఎలాగో అలాగా నూడిల్స్ అయితే చేసేసాడు.
నా ప్లేట్ కడిగా వస్తుంది.
తినడానికి రెడీగా ఉంది, తినేద్దాం వచ్చేయండి.
కడిగేసాను చూడు. ఉన్నసేమో.
నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి చూడండి, అందరికి పెట్టేసా గిన్నెల్లో, అందరం తినేస్తున్నాం అనమాట. బాబు చేసిన నూడిల్స్ ఎలా ఉన్నాయి బాబు?
సూపర్.
నువ్వు దుర్గా?
బాగున్నా.
బాగున్నాయట, తింటున్నారు. నేను కూడా తినేస్తా, నిజంగానే బాగుంటాయి. చేసినప్పుడు చూసాం కదా, బాగుంటాయి. పొగలబోతున్నాయి అన్నమాట. అమ్మా తినేద్దాం. మీరందరూ ఏం తిన్నారో చెప్పండి కామెంట్ సెక్షన్లో. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తేనే నేను పెట్టే వీడియో అనేది మీ వరకు వస్తుంది. బాయ్.